రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట ప్రజలందరికీ ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులకు సోదరుమణులందరికీ రంజాన్ పర్వదినాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు సిద్దిపేటలో కూడా మంచిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు అలింగనం చేస్తూ హిందూ ముస్లింలందరూ కలయికగా సిద్దిపేట ప్రతీకగా ఒక చిహ్మంగా సిద్దిపేట ఎప్పుడూ నిలిచింది మతాలకు అతీతంగా ఒక శాంతిని నెలకొల్పే విధంగా సిద్దిపేట ఎప్పుడూ ఈ ప్రపంచానికి దేశానికి దిక్సుచిగా నిలిచింది కాబట్టి ప్రతి ఒక్కరికి ముస్లిం సోదరుడు ఈ నెల రోజులు ఉపవాసం ఉండి ఎంతో పవిత్రంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలని వచ్చే భవిష్యత్తులో ఒక మార్గదర్శక నిలబడాలని ఎదుటి వాళ్ళను గౌరవించే విధానం గాని పేదోడి ఆకలితో ఉన్న పేదోడికి అన్నం పెట్టే ఒక అలవాటు గాని తర్వాత ఎదుటి వారిని గౌరవించే విధానం గాని వారిలో ఉన్న చెడు అలవాట్లను దూరం చేసే విధంగా గాని భావి తరారికి దిక్సూచిగా వెళ్ళినటువంటి ఈ ముప్పై రోజులు ఏదైతే ఉందో మంచి సంస్కృతి అనే శుభాకాంక్షలు ప్రతి ఒక్క ముస్లిం సోదరికి తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముస్లిం సోదరులకు అన్ని ఏర్పాట్లకు ఈ రోజు రంజాన్ వేడుకలు కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా సిద్దిపేటలో ఈ మజీద్ దగ్గర అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తూ ఉన్నాం ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హరీష్ రావు ఎన్నడు కూడా ముస్లిం సోదరులను పట్టించుకోకుండా వారికి పదేళ్ల నుంచి ఐదు ఎకరాల కబ్రస్థాన్ భూమి కావాలని అడిగినా కూడా హరీష్ రావు ఎక్కువ రోజు కూడా వాళ్ళని పట్టించుకోలేదు ఈ రోజు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియడానికి వస్తున్నాడు తప్ప ఎన్నడు కూడా వాళ్ళకు న్యాయం జరగలేదు కానీ మేము ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మంత్రుల దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ సిద్దిపేట నియోజకవర్గంలో ఏదైతే ముస్లిం సోదరులు బాధపడుతున్నారో వారికి ఖచ్చితంగా ఎకరాల కబ్రసాద్ భూమిని కేటాయించే విధంగా కాంగ్రెస్ పార్టీ దోహపడుతుందని తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ రోజు సిద్దిపేటలో ఏ పండుగలు జరుపుకున్నా ఇదే విధంగా శాంతియుతంగా అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి సిద్ధిపేటలు ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ కలిసి కట్టిగా ఉండాలని మరొకసారి ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను